మన ఆరోగ్యం, ప్రాణాయామం గొప్పతనం. శ్వాస. మనిషి నిమిషానికి పదిహేను సార్లు శ్వాస తీస్తాడు. వంద నుండి నూట ఇరవై సంవత్సరాలు బ్రతుకుతాడు. తాబేలు నిమిషానికి మూడు సార్లు శ్వాస తీస్తుంది. ఐదు వందల సంవత్సరాలు బ్రతుకుతుంది. అయితే శ్వాసలు తగ్గించడం వలన ఆయుష్ ఎలా పెరుగుతుంది? దీనిని సశాస్త్రీయంగా వివరిస్తాను. అప్పుడు ప్రాణాయామం యొక్క శక్తి, గొప్పతనం ఏమిటో అందరికీ తెలుస్తుంది. మన శరీరం కోట్ల కణాల కలయిక వలన ఏర్పడింది. ఒక గ్రాము మానవ మాంసములో కోటాను కోట్ల కణాలు ఉంటాయి. వీటినే సెల్స్ అంటాం. ఈ ప్రతి కణంలోనూ మైటోకాండ్రియా, హరిత రేణువు అనే ప్రత్యేక కణ వ్యవస్థ ఉంటుంది. ఈ మైటోకాండ్రియా మనం శ్వాస తీసుకున్నప్పుడు గాలిలోని ఆక్సిజన్ను తీసుకొని మండిస్తుంది. దీని ద్వారా ఉష్ణము జనిస్తుంది. ఈ ఉష్ణమే మనం ప్రాణాలతో ఉండటానికి కావలసిన ఉష్ణ ప్రాణశక్తిని ఇస్తుంది. ఇలా శరీరంలోని కాలిగోరు నుండి తల వెంట్రుకల చివరి వరకు ఉన్న ప్రతి కణంలోనూ ఉష్ణం జనిస్తున్నది. ఇలా ఒక్కొక్క కణం నిమిషానికి పదిహేను సార్లు ఉష్ణాన్ని జనింపజేస్తుంది. ఎందుకంటే మనం నిమిషానికి పదిహేను సార్లు శ్వాస తీసుకుంటాం కాబట్టి. ఇలాంటి కణం మూడు రోజులు ఏకధాటిగా పనిచేసి తరువాత ఉష్ణాన్ని పుట్టించే సామర్థ్యం కోల్పోయి మరణిస్తుంది. ఇలాంటి మృత కణాలు మలినాల రూపంలో శరీరంలోంచి బయటకు వెళ్ళిపోతాయి. ఎప్పుడైతే ఒక మృత కణం బయటికి వెళ్ళిందో ఆ స్థలంలో ఒక కొత్త కణం మనం తీసుకునే ఆహారం ద్వారా తయారవుతుంది. ఉదాహరణకు మన గుండెలో వెయ్యి మృత కణాలు తయారయ్యాయి అనుకుంటే ఆ కణాలన్నీ విసర్జన, ఉమ్ము, మూత్రం ద్వారా బయటికి వెళ్ళిపోయి గుండెలో ఖాళీ ఏర్పడినప్పుడు మాత్రమే ఆ స్థలంలో కణాలు తయారవుతాయి. పాత వాటిని ఖాళీ చేస్తేనే కొత్తవి రాగలుగుతాయి. అందుకే ప్రతిదినం మన మల విసర్జన క్రియ అతి ముఖ్యమైనది. ఎవరైతే మల విసర్జన సరిగా చెయ్యరో వారి శరీరం నిండా ఈ మృత కణాలు నిండిపోయి సరిగా ఉష్ణం జనించక తీవ్ర రోగాల బారిన పడతారు. కనుక ఈ టాక్సిన్లను బయటకు పంపి డీటాక్సిఫికేషన్ అంటే విసర్జన చాలా ముఖ్యం. ఒక కణం పదిహేను సార్లు ఉష్ణాన్ని ఉత్పత్తి చేస్తే మూడు రోజులు జీవిస్తుంది. అదే కణం పద్నాలుగు సార్లు ఉష్ణాన్ని ఉత్పత్తి చేస్తే ఐదు రోజులు జీవిస్తుంది. పదమూడు సార్లు ఉష్ణాన్ని ఉత్పత్తి చేస్తే ఏడు రోజులు జీవిస్తుంది. ఈ విధంగా మనం శ్వాసల సంఖ్యను తగ్గించే కొద్దీ మన కణాలు పనిచేసే కాలం పెరుగుతుంది. ఎలా అయితే ఒక యంత్రాన్ని ఎక్కువ పని చేయిస్తే త్వరగా పాడైపోతుందో, పని తగ్గిస్తే ఎక్కువ రోజులు పనిచేస్తుందో, అలాగే ఈ కణాలు కూడాను. భారతీయ యోగులు కణం యొక్క జీవితకాలాన్ని మూడు నుండి ఇరవై ఒక్క రోజుల వరకు పెంచి రెండు వేల ఒక వంద సంవత్సరాలు కూడా జీవించగలిగారు. మనం శ్వాసను ఎక్కువ తీసుకునే కొద్దీ శరీరంలోని ప్రతి కణంపై తీవ్ర పని ఒత్తిడి పడి ఆ కణం త్వరగా పాడైపోతుంది. ప్రాణాయామ సాధన ద్వారా శ్వాసల సంఖ్యను తగ్గించి కణాల పని రోజులను పెంచగలిగితే మన శరీరంలోని ప్రతి అవయవం మరికొన్ని రోజులు ఎక్కువగా పనిచేస్తుంది. ఎందుకంటే అవయవాలు అంటే కణాల సముదాయమే. ఇలా మనలోని ప్రతి అవయవం యొక్క ఆయుష్ పెరిగితే మన ఆయుష్ కూడా పెరిగినట్టే కదా. మనం ఒక్క శ్వాసను తగ్గించగలిగితే ఇరవై సంవత్సరాల ఆయుష్ను పెంచుకోవచ్చు. యోగులు ఈ శ్వాసల సంఖ్యను గణి గణించడం ద్వారానే తాము ఏ రోజు మరణించేది ముందే చెబుతారు. శ్వాసయే ధ్యాసగా జీవిద్దాం, ఆరోగ్యంగా జీవిద్దాం. శ్వాసయే ధ్యాసగా జీవిద్దాం, ఆరోగ్యంగా జీవిద్దాం. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. లోకా సమస్త సుఖినో భవంతు. రేపటి తరానికి బతుకు భద్రతలతో పాటు భారతీయత కూడా నేర్పండి. ఓం నమ శివాయ.